ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, అక్టోబర్ 14. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక. రోమాపత్రిక 4వ అధ్యాయం 20వ వచనం. అబ్రహాము దేవుని మాటలు వినుచుండెను కనుక అతని సంతానము ఒక జనాంగముగా ఐగుప్తులో 400 సంవత్సరములుండి తమ దేశమునకు తిరిగి వచ్చెదరని దేవుడు అతనికి ముందుగానే చెప్పగలిగెను. ఆ రీతిగా దేవుడు ఆ దేశ ప్రజలైన అమోరీయులకు, హిత్తీలకు వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపడుటకు 4 శతాబ్దములు అనుగ్రహించెను. వారి పాపముల విషయమై పశ్చాత్తాపపడకపోయిన ఎడల వారు తీర్పు పొందెదరు. ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశము నుండి తిరిగి వచ్చినప్పుడు ఆ దేశం యొక్క అపవిత్రతను గురించి లేవీకాండం 18వ అధ్యాయం 23 నుండి 25లలో ఇవ్వబడినది. ఇచ్చట నివసించుచున్న జనాంగముల వారు పశ్చాత్తాపడుటకై దేవుడు 4 శతాబ్దములు వేచి ఉండెను. వారు పశ్చాత్తాపడనందున వారికి తీర్పు తీర్చవలసి వచ్చెను. సమస్త పట్టణములను అందున్న వారినందరినీ సమూల నాశనము చేయమని దేవుడు ఇశ్రాయేలు జనాంగమునకు సెలవిచ్చెను. యేసుక్రీస్తు ప్రభు తన రక్తము ద్వారా ఈనాడు మనతో ఒక నిబంధన చేసెను. ఆ నిబంధన ద్వారా ఆయన స్వాస్థ్యమును మనము పొందుచున్నాము. అదే సమయంలో ఇతర శక్తులకు తీర్పు తీర్చుటకు ఆయన మనలను వాడుకొనును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 2-3 వచనాలు. అట్టి ఆధిక్యత కొరకు బలమగు చురుకైన విశ్వాసము మనకు అనుగ్రహించబడవలెను. అట్టి విశ్వాసము అనుమానములను జయించును. ఆయన మనతో మాట్లాడినప్పుడు విని లోబడవలెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.